అన్న, ఇప్పుడు సీతకి 1 ఇయర్ తర్వాత వచ్చి రాఖీ కట్టించుకుంటున్నారు, అంత కనెక్ట్ అవడానికి కారణం ఏంటి?
ఏమో అది అన్న, నేను నిన్ను బయట కూడా అన్నా పిలుస్తాను కానీ నేను ఎమోషనల్ ఎందుకో తక్కువ కనెక్ట్ అయినా. ఫస్ట్ వచ్చి కూడా అభయ్ గారు అభయ్ గారు అని పిలిచింది. తర్వాత నిన్ను అన్నా అని పిలవచ్చా అని అన్నది. పిలవచ్చా అంటే వద్దని ఎందుకంటాం మనం. సో అట్లా అన్న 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 తర్వాత సెకండ్ టైం అక్కడ తిట్టిన దాన్ని నేను ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అది బాగా ఫీల్ అయింది. నేను అనవసరంగా అభయ్ అన్న మీద అరిచిన ఏడనో జరిగింది టాపిక్ అని అంటే అంత ఓన్ చేసుకుంది నన్ను. సో నేను దాన్ని సొంత చెల్లెలాగానే ఫీల్ అయినా నేను. అందుకనే బయట వచ్చినాక రాఖీ కట్టించుకుంటా బెడ్డ నీతోటి అని అన్నా.
చివరి క్వశ్చన్ అన్న, ఇప్పుడు దాకా
ఇంకా అడుగు, ఇంకా నాకు టైం ఉంది.
అంటే ఇప్పుడు దాకా బయట మాట్లాడుకున్న జనాలకి, మీకు ఇప్పుడు దాకా సపోర్ట్ చేసే జనాలకి, తిట్టే వాళ్ళకి, వాళ్ళందరికీ ఏం చెప్తారు అసలు?
బయట మాకు.
నేను ఒకటే మాట అయిపోసిన, నాకు కప్పు కావాలి, but not for the cost of losing my character, my attitude, my behaviour. So నేను నా బిహేవియర్, నా క్యారెక్టర్, నా యాటిట్యూడ్ ఏందో అట్లనే బతికినా. సో నాకు నేను 3 వారాలే ఉన్నా. సో నాకు పెద్ద ఫీలింగ్స్ ఏం లేవు. నేనే దిల్దారుగా ఎట్లున్నానో అట్లా ఉండి బయటకు వచ్చిన. I'm very happy. So మీరు తిట్టుకున్నా ఏం చేసుకున్నా నేను ఇంతే, బయట కూడా ఇట్లనే ఉంటా.
కాదు, ఇప్పుడు సీతతో రాఖీ కట్టించుకుంటావు, సోనియాతో కూడా కట్టించుకుంటావా?
కట్టించుకుంటా, ఆమె కడతా అంటే ఏంటిది?
కానీ నీకు ప్రాబ్లం ఉంది ఇక్కడ. సోనియా లా చేస్తుంది కదా, సిస్టర్ ఇన్ లా అవ్వచ్చు కదా.
అయితే ఆల్రెడీ ఇద్దరితో పెడుతున్నా, నాకెందుకన్నా మధ్యలో లింక్ నువ్వు ఒకటి. అవ్వ.